ఈరోజు నాకు ఈ చెక్ ఇచ్చిన ప్రతి ఒక్క ముఖ్య అతిథులకు నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నాకు ఈ ఈరోజు మీ అందరి ముందర ఈ స్టేజ్ మీద నిలబడి ఈ చెక్ తీసుకుంటున్నందుకు చాలా సంతోషంగా ఉంది. దీనికి ముఖ్య కారణం నా తల్లిదండ్రులు మరియు నాకు విద్యను నేర్పిన నా ఉపాధ్యాయులు. మరియు నాకు ఈ కాలేజ్కి వచ్చిన తర్వాత నాలో నేనే ఎన్నో మార్పులు చూశాను.
బయట పెట్టు.
అందులో నాకు ప్రిన్సిపల్ సార్ మోటివేషన్ క్లాస్ అంటే చాలా ఇష్టం. Principal sir class motivation class వల్లే నాకు ఈ ర్యాంక్ వచ్చింది అనుకుంటున్నాను. మా క్లాస్లో ఇంతకు ముందుకు మా సీనియర్ సనక్క ర్యా ర్యాంక్ వచ్చినప్పుడు ప్రిన్సిపల్ సార్ మా క్లాస్కి వచ్చి చాలా గొప్పగా చెప్పేవాడు. అలాగే నా గురించి కూడా చెప్పాలని ఒక పట్టుదలతోని నేను ఈరోజు ఈ ర్యాంక్ తెచ్చుకోవడం జరిగింది. అంతేకాకుండా అమీర్ సార్ అండ్ ప్రవళిక మేడానికి కూడా నేను నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఈ కాలేజ్కి వచ్చిన తర్వాత అమీర్ సార్ ప్రతిరోజు ఈ కాలేజ్కి ఫస్ట్ రావాలమ్మా, ఫైవ్ థౌజండ్ ప్రైజ్ తీసుకోవాలని నన్ను రోజు మోటివేషన్ చేసేవాడు.
అమ్మాయికి పేరెంట్స్ వాళ్ళు మీ ప్లేస్ కనిపించకూడదు. ఏది ఎవ్వరు ఏ ప్లేస్ రాకూడదు.
మరియు ప్రవళిక మేడం మా క్లాస్ మేడం. ప్రవళిక మేడాన్ని మేము ఒక అమ్మలా భావిస్తాము. అంతేకాకుండా ప్రవళిక మేడం ఎగ్జామ్స్ రేపనంగా కూడా నన్ను పిలిచి నాకు ఈ ఫైవ్ థౌజండ్ వచ్చే అవకాశం ఉందని నాకు ఇంపార్టెంట్ క్వశ్చన్స్ చెప్పి ఎగ్జామ్ ప్యాటర్న్ ఎలా రాయాలో చెప్పింది.
లాంగ్ పెట్టు బాబా, లాంగ్ లాంగ్ బయట పెట్టు, బయట.
అంతేకాకుండా ఇంప్రూవ్మెంట్ ఎగ్జామ్ రాసినప్పుడు కూడా నాకు కొన్ని మోడల్ పేపర్లు ఇచ్చి దీన్ని ప్రిపేర్ అవ్వమని చెప్పింది. నా మీద నమ్మకం పెట్టుకొని నాకు బైక్ బై ప్రాక్టికల్ మార్క్స్ వేసినందుకు చాలా thanks madam. And ఈ కాలేజ్ యాజమాన్యానికి కూడా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ ర్యాంక్ రావడానికి నా తల్లిదండ్రులు ఎంతో సహకరించారు. ఎందుకంటే నన్ను ఏ రోజు కూడా నువ్వు కాలే కాలేజీలో ఎలా చదువుతున్నావు, నీ మార్కులేంటి అని ఇటువంటి అంశాలేవి నన్ను కూడా ఈ కాలేజీకి వచ్చి కూడా అడగలేదు. ఎందుకంటే నా మీద అంత నమ్మకం అని నేను అనుకుంటున్నాను. ఆ నమ్మకాన్ని వమ్ము చేయనని మీ అందరి ముందు మాటిస్తున్నాను. అందరికీ thanks.